ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును పరిశీలన చేసినట్లయితే తీతుతో పౌలు అంటున్న మాట, పరోక్షమందుండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. చూడండి ప్రియులారా, పరోక్షమందు ఉండువాడు నీ కోసం ఏ విధమైన చెడ్డమాట పలకకుండా మాదిరిగా బ్రతుకు అంటున్నారు. ఎవడు నిన్ను వేలెత్తి చూపలేనంత పవిత్రమైన జీవితం, సాక్షార్థమైన జీవితము జీవించుమని చెబుతున్న మాట మనము కూడా అలాగే ఉండాలి. ప్రియులారా, యాకోబు గారు అంటున్నారు, నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకోండి అంటున్నారు. ప్రియులారా, మీరు పరిశుద్ధ లేఖన భాగములో గల భక్తులను మాదిరిగా తీసుకొని జీవించుమని ప్రభువు పేరిట ఈ రాత్రి కాలములో నేను మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యముగా యేసు క్రీస్తు ప్రభుల వారిని మీ రోల్ మోడల్గా తీసుకొని ఆయనను పోలి నడుచుకోండి. ఇక యవ్వనస్తులారా, మీరు కూడా సినిమా యాక్టర్లను, క్రికెట్ ఆటగాళ్లను లేక ఎవరినో రోల్ మోడల్గా లేక మాదిరిగా తీసుకోకుండా యేసు క్రీస్తు ప్రభుల వారిని, పరిశుద్ధ గ్రంథంలో గల విశ్వాస వీరులను మీకు రోల్ మోడల్గా తీసుకొని ఆ విధముగా జీవించమని మనవి చేస్తున్నాను. మీ వివాహ విషయంలో సంసోను గారిని రోల్ మోడల్గా తీసుకుంటే సర్వనాశనం అయిపోతారు. అదే ఇస్సాకు గారిని రోల్ మోడల్గా తీసుకుంటే బ్రతుకు ఆశీర్వాదకరముగా, అనేకులకు దీవెనకరముగా ఉండగలదు. యవన స్త్రీలారా, యాకోబు కుమార్తె అయిన దీనాను మాదిరిగా తీసుకుంటే బ్రతుకు నాశనమైపోతుంది. గాని ఎస్తేరు గారిని, యేసు ప్రభుల వారి తల్లి అయిన మరియమ్మ గారిని రోల్ మోడల్గా తీసుకుంటే బ్రతుకు మీ జన్మ ధన్యమవుతుంది. మీరే ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండగలరు. దీనా సొంత నిర్ణయము తీసుకొని బలత్కరించబడి జీవితాంతము తండ్రి ఇంటిలో ఉండి ఏడవవలసి వచ్చింది. యవనస్తులారా, మీకు రోల్ మోడల్గా యోసేపు గారిని తీసుకుంటే భవిష్యత్తులో గొప్ప స్థానములో ఉండగలరు.
ప్రియులారా, సాక్ష్యము మరియు భక్తి కాపాడుకోవడంలో మీకు మాదిరిగా యోసేపు గారిని, దానియేలు గారిని, షడ్రక్, మేషక్, అబేద్నెగోలను తీసుకోండి. గాని సినిమా యాక్టర్లను తీసుకుంటే వారి బ్రతుకులాగే చివరిలో దయానీయ పరిస్థితి రాగలదు. జాగ్రత్త. ప్రియులారా, శ్రమలను సహించడంలో విశ్వాసమును కాపాడుకోవడం మీకు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మాదిరిగా ఉండాలి. సువార్త ప్రకటనలో, ఆత్మాభిషేకంలో మీకు ఆది అపోస్తలులు రోల్ మోడల్గా ఉండాలి. ఆరాధన చేయడంలో ఇప్పటి భక్తులు కాకుండా దావీదు గారు మీకు ఆదర్శము కావాలి. ప్రియులారా, దేవునికి ఇవ్వడంలో బర్నబా గారిని, ఫిలిప్పి సంఘాన్ని రోల్ మోడల్ కావాలి. గాని అననీయ, సప్పీరాలు మీకు ఆదర్శవంతమైతే మీ దినాలు పూర్తి కాకుండానే పరదేశులమో ప్రియులారా అని పాడవలసి వస్తుంది. జాగ్రత్త. ప్రియులారా, ఈ తెసలోనికైల సంఘము తమ రోల్ మోడల్గా యేసయ్యను మరియు పౌలు గారిని తీసుకున్నారు. దేశమంతటా సువార్త జ్వాల వెలిగించడమే కాకుండా విశ్వాసులందరికీ వీరు మాదిరిగా ఉన్నారు అంటూ సర్టిఫికెట్ పొందుకున్నారు. కాబట్టి ప్రియులారా, మీకు ఆదర్శంగా తెసలోనికైల సంఘాన్ని, స్ముర్న సంఘాన్ని, ఫిలదెల్ఫియా సంఘాన్ని తీసుకోండి. గాని లవదోకియా సంఘాన్ని తీసుకుంటే దేవుడు తన నోటి నుండి ఉమ్మివేస్తాడు. జాగ్రత్త. ప్రియులారా, ఒక కళాశాలలో పేద కుటుంబానికి చెందిన ఇద్దరు సహోదరులు చదువుకున్నారు. అన్నయ్య చదువులో శ్రద్ధ చూపించకుండా తాగుడు అలవాటు చేసుకుని బానిసగా మారిపోయాడు. ఇంటిలో ఉన్నవారిని ఎదిరించి డబ్బులు తీసుకొని త్రాగడమే తన పని. కానీ తమ్ముడు మాత్రం చదువులో ఉత్సాహముగాను కళాశాల గౌరవము పొందుకునేవాడిగా ఉండేవాడు. అయితే ఆ కళాశాల ప్రొఫెసర్కు ఆశ్చర్యము వేసింది. ఒకే కుటుంబంలో ఉన్న ఇద్దరు ఇంత భిన్నమా? తమ్ముడు మంచివాడిలా, అన్నయ్య ఊరినే అవమానపరిచే చెడ్డవాడిగా ఉన్నాడు అని ప్రొఫెసర్ ఇద్దరిని పిలిచి నీ ప్రవర్తనకు ఎవరు కారణం అని అడిగినప్పుడు ఇద్దరు కూడా ఒకే జవాబును చెప్పారు. నా ప్రవర్తన నడవడికకు గల కారణం మా నాన్న అన్నాడు. నాన్న ఏమి చేశారు అనే అన్నయ్యను అడిగినప్పుడు, నాకు ఊహ తెలిసినప్పటి నుండి రాత్రి పగలు త్రాగుతూ నేను అనుభవించే దెబ్బలకు కరువే లేదు కాబట్టి ఆయన బిడ్డగా జన్మించిన నేను త్రాగుబోతుగా మారిపోయాను అన్నాడు. ప్రిలారా, తమ్ముడిని అడిగినప్పుడు ఇదే జవాబును చెప్పాడు. భయంకరమైన స్వభావము కలిగిన తండ్రి బిడ్డనైన నేను చెడ్డవాడిగా అయిపోకూడదు అని అనుకున్నాను. నా ప్రవర్తనకు పూర్తిగా కారణం మా నాన్న అన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ పిల్లలను ఎలా పెంచుతున్నారు?
మనం చదివిన దానిని బట్టి బిడ్డలు ముందు ఎలా జీవిస్తున్నారు? మీ పిల్లలు మిమ్మల్ని చూసే కదా పెరుగుతున్నారు. మీ నడవడిక ఎలా ఉన్నదో అలానే మీ పిల్లలు కూడా ఉంటారు. మీ పిల్లల యొద్ద పక్షపాతము చూపిస్తున్నారా? అది చాలా తప్పు. మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వారిని సరి సమానముగా చూసుకొనుట మీ బాధ్యత. మీ పిల్లల ఎదుట చెడు క్రియల కొరకు కాదు, సత్క్రియల కొరకు మాదిరిగా ఉండండి. అలాగే బ్రతకాలి అని పిల్లలకు నేర్పించండి. ఇందును బట్టి దైవభక్తి గల సంతతిని పొందుకొనగలరు. అందువలన తల్లిదండ్రులారా, మీ పిల్లలను ఏ మార్గములో నడిపించబోతున్నారు? మీ పిల్లలను మంచి మార్గములో నడిపించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలు. దేవా, ఈ రాత్రి కాలము ఈ వాక్యము వినుచున్న మేము సమాజములోను సంఘములోను కుటుంబములోను మాదిరికరమైన జీవితము జీవిస్తూ మా పిల్లలను మీ వాక్యానుసారముగా పెంచే ధన్యతను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అన్ని విషయాలలో మేము బహుగా ఫలించేలా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఎవరితో మాట్లాడినా లోకస్తుల వలె కాక ఆత్మీయుల వలె ప్రకాశించే నక్షత్రాలుగా మమ్మల్ని మలచండి. దేవా, ఈ లోక విషయాలలో ఎదగాలని చూడకుండా ఆత్మీయ విషయంలో అధిక ఆసక్తి కలిగి అభివృద్ధి పొంది మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుటకు మాకు సహాయం చేయండి నాయనా. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించుటలోను, ఎడతెగక ప్రార్థించుటలోను, మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుటలోను అత్యధికముగా ఫలించే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొంచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, మీ సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.